రికార్డులను కూడా సాధించిన మన సుపరిచితుడిగా, నటుడిగా ఎంతో సుపరిచితుడైన వేణు ఎల్దుండి మొదటి ప్రయత్నంతో దర్శకుడిగా ఎంతో సక్సెస్ సాధించారు. దిల్ రాజు గారు లాంటి నిర్మాత ద్వారా దర్శకుడిగా పరిచయం అయ్యారు. So Telugu film directors association తరపున ఆయన్ని విజయేంద్ర ప్రసాద్ గారి కమిటీ ఉత్తమ నూతన దర్శకుడిగా ఎన్నిక చేశారు. ఆ కమిటీకి కృతజ్ఞతలు తెలుపుతూ ఇప్పుడు అనిల్ రావిపూడి గారిని, మెహర్ రమేష్ గారిని ఆయనకి షీల్డ్ అందించాల్సింది కోరుతూ, అలాగే నూతన దర్శకుడిని ప్రోత్సహిస్తూ హ్యాపీ లివింగ్ అధినేత పుల్లేటి సీనుబాబు గారు వన్ ల్యాక్ ప్రైజ్ మనీని వేణు వేణుకు అందజేస్తున్నారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే సంపంగి గ్రూప్ అధినేత రమేష్ గారు టూ ల్యాక్స్ ఓచర్ని వేణుకి బహుమానంగా అందజేస్తున్నారు. వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. నెక్స్ట్ రెండవ నూతన ఉత్తమ దర్శకుడిగా దసరా చిత్రానికి దర్శకత్వం వహించిన శ్రీకాంత్ ఓదెల గారిని జ్యూరీ కమిటీ ఎన్నుకుంది. శ్రీకాంత్ ఓదెల గారు తిరుపతి వెళ్ళటం వల్ల వారి నాన్నగారు, అమ్మగారు ఈ అవార్డుని స్వీకరించాల్సి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇచ్చేయండి మరి, ఎవరు అన్న వస్తే మీ వాళ్ళు ఇస్తాం. రండి రండి మరి వాళ్ళు.